So good evening friends, welcome to my channel. ఈ రోజు మనకి twelfth and thirteenth September twenty twenty five current affairs చూద్దాము. First twelfth September twenty twenty ఫైవ్లో ఫస్ట్ కరెంట్ అఫైర్ వచ్చేసి మొక్కజొన్న మొక్కజొన్న పంట గురించి అనమాట. మనకి ఇండియాలో వరి, గోధుమ తర్వాత మొక్కజొన్న అనేది మూడవ ఆహార పంటగా నిలిచింది. మొక్కజొన్నకు దేశ ఆహార వినియోగంలో తొమ్మిది శాతం తొమ్మిది శాతం వాటా అనేది మొక్కజొన్నకే ఉందన్నమాట ఆహార వినియోగంలో. అన్ని రాష్ట్రాల్లో కలిపి వానాకాలం సీజన్లో ఎయిటీ పర్సెంట్, యాసంగిలో ట్వంటీ పర్సెంట్ అనేది మొక్కజొన్న పండుతుంది. ఈ పంట దిగుబడులను ఇథనాల్ పరిశ్రమలు రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదులో డెబ్బై శాతం సరుకును కొన్నాయన్నమాట. అంటే మొక్కజొన్న దిగుబడుల్లో వచ్చినటువంటి ఎక్విప్మెంట్ని ఇథనాల్ పరిశ్రమలు సెవెంటీ పర్సెంట్ వరకు సరుకును వీళ్ళే కొన్నారనమాట, ఇథనాల్ పరిశ్రమ వాళ్ళే కొన్నారు. అయితే మనకి మొక్కలు మొక్కజొన్నల యొక్క ఉత్పత్తిలో ఫస్ట్ ప్లేస్లో ఎవరున్నారు అంటే కర్ణాటక ఫస్ట్ ప్లేస్లో ఉంది మొక్కజొన్న ఉత్పత్తిలో, తెలంగాణ ఫిఫ్త్ ప్లేస్లో ఉంటే ఏపీ సెవెంత్ ప్లేస్లో ఉంది. తెలంగాణలో ఈ వానాకాలం సీజన్లో ఆరు లక్షల ఇరవై ఏడు వేల ఐదు వందల నలభై ఎకరాల్లో పంట వేయడం జరిగింది. ఇది సాగు లక్ష్యం కంటే కూడా నూట ఇరవై శాతం ఎక్కువ అనమాట. నెక్స్ట్ సెకండ్ కరెంట్ అఫైర్ వచ్చేసి ఏంటి అంటే నౌకాదళానికి టీఏఎస్ఎల్ నుండి త్రీ డి నిఘా రాడార్ అనమాట. టీఏఎస్ఎల్ అంటే టాటా అడ్వాన్స్డ్ సిస్టమ్ లిమిటెడ్. మనకి నౌకాదళానికి టీఏఎస్ఎల్ త్రీ డి నిఘా రాడార్ని అందించిందనమాట. టీఏఎస్ఎల్ స్పెయిన్కి చెందినటువంటి ఇంజనీరింగ్ కంపెనీ ఇంద్రాతో జట్టు కట్టిందనమాట. ఆ కంపెనీ పేరు వచ్చేసి మనకి ఇంద్రా అనమాట. ఇంద్రా కూడా హెడ్లైన్ హెడ్డింగ్ చేసుకోండి. తర్వాత ఈ రాడార్ పేరు ఏంటి అంటే లాన్జా ఎన్ అనమాట. సో లాన్జా ఎన్ అని పిలిచే ఈ రాడార్ని ఒక యుద్ధ నౌకపై ఏర్పాటు చేయడం అనేది జరిగింది. నెక్స్ట్ థర్డ్ కరెంట్ అఫైర్ వచ్చేసి మనకి గ్లాస్గో రాయల్ కాలేజ్ ఫెలోషిప్ అనమాట. ఈ అవార్డు అనేది మనకి KIMS Ushalakshmi breast diseases centre director అయిన డాక్టర్ రఘురామ్కి ఈ అవార్డు అనేది వచ్చింది. Glasgow Royal College of Fellowship అనేది ఇది వచ్చేసి బ్రిటన్లో ఉంటుంది ఈ యూనివర్సిటీ అనేది. నెక్స్ట్ ఫోర్త్ కరెంట్ అఫైర్ వచ్చేసి స్వస్థ నారీ సశక్తి పరివార్ అభియాన్. ఈ స్వస్థ నారీ సశక్తి పరివార్ అభియాన్ని సెప్టెంబర్ సెవెంటీన్త్న ప్రధాని మోదీ ఇండోర్లో ప్రారంభిస్తారనమాట, ఇండోర్లో. సో మహిళల యొక్క ఆరోగ్యాన్ని మెరుగుపరచడము, మెరుగైన వైద్య సేవల ద్వారా కుటుంబాన్ని, దేశాన్ని బలోపేతం చేయడం కోసం ఈ స్కీమ్ అనేది తీసుకురావడం జరిగింది. ఫిఫ్త్ కరెంట్ అఫైర్ వచ్చేసి ఏంటంటే యూనికార్న్. మనకి వంద కోట్ల డాలర్లు లేదా ఎనిమిది వేల ఎనిమిది వందల కోట్ల విలువ గల కంపెనీలను యూనికార్న్లుగా గుర్తిస్తారనమాట. ఈ యూనికార్న్ జాబితాలోకి తాజాగా పదకొండు కొత్త స్టార్టప్ కంపెనీలు అనేవి చేరాయి. దీంతో దేశంలో ఉన్నటువంటి మొత్తం యూనికార్న్ల సంఖ్య డెబ్బై మూడుకు చేరిందనమాట. ఆ పదకొండు ఏంటి అంటే A I Tech, Navi Technologies, Rapido, Netradyne, next Jumbotail, next Darwin Box, Vinruthi Capital, Veritas Finance, Money View, Juspay, Drools. ఈ పదకొండు కూడా కొత్తగా చేరాయి. ఈ పదకొండు చేరడంతో ఈ సంఖ్య అనేది డెబ్బై మూడుకు చేరింది. అలాగే దేశంలో అత్యంత విలువైన యూనికార్న్గా మనకి జెరోదా నిలిచిందనమాట. సెకండ్ ప్లేస్లో రోజర్ పే, లెన్స్ కార్డ్ అనే సెకండ్ ప్లేస్లో ఉంటే థర్డ్ వచ్చేసి గ్రో అనమాట.
ఇవి అత్యంత విలువైనటువంటి యూనికార్న్లుగా పేరుగాంచాయి. నెక్స్ట్ అత్యధికంగా యూనికార్న్లు బెంగళూరులో ఉన్నాయన్నమాట. బెంగళూరులో వచ్చేసి ట్వంటీ సిక్స్ యూనికార్న్లతో ఫస్ట్ ప్లేస్లో ఉంటే, ఢిల్లీ నేషనల్ క్యాపిటల్ ఉంది కదా, ఈ ఢిల్లీ అనేది పన్నెండు యూనికార్న్లతో సెకండ్ ప్లేస్లో ఉంది. ముంబై వచ్చేసి పదకొండు యూనికార్న్లతోటి థర్డ్ ప్లేస్లో ఉందన్నమాట. అలాగే సిక్స్త్ కరెంట్ అఫైర్ వచ్చేసి తెలంగాణ తొలి ఏఐ గ్రామంగా పెద్దపల్లి జిల్లా ముత్తారం మండలంలోని అడవి శ్రీరాంపూర్ నిలవడం జరిగింది. సిఎస్ఆర్ పథకం కింద పయనీర్ ల్యాబ్ అందించినటువంటి నిధులతోటి టీ ఫైబర్ సంస్థ ఇక్కడ ఏఐ ల్యాబ్ని ఏర్పాటు చేసిందనమాట. సెవెంత్ కరెంట్ అఫైర్ వచ్చేసి ధృవ స్పేస్తో ఎస్రీ ఇండియా భాగస్వామ్యము. దేశంలో ఉపగ్రహ చిత్రాల లభ్యత, వినియోగాన్ని పెంచే లక్ష్యంతో మనకి జియోగ్రాఫిక్ ఇన్ఫర్మేషన్ సిస్టమ్ అనేది సాఫ్ట్వేర్ పరిష్కారాలను అందించే ఎస్రీ ఇండియా మరియు హైదరాబాద్ స్పేస్ టెక్ సంస్థ ధృవ స్పేస్ తోటి ఒప్పందం అనేది కుదుర్చుకుందనమాట. ఈ జియోగ్రాఫిక్ ఇన్ఫర్మేషన్ సిస్టమ్ అనేది ఇది ధృవ స్పేస్ తోటి Esri India Hyderabad space tech సంస్థ అయినటువంటి ధృవ స్పేస్ తోటి ఒప్పందం కుదుర్చుకోవడం అనేది జరిగిందనమాట. నెక్స్ట్ వచ్చేసి మనకి thirteenth September twenty twenty five current affairs. సూర్యుడిపై సీతాకోకచిలుక అంటే ఇది అంత ఇంపార్టెంట్ ఏం కాదు. సెకండ్ కరెంట్ అఫైర్ వచ్చేసి మనకి Colliers global tech market top talent locations twenty twenty five. ఇది ఒక నివేదిక అనమాట. Colliers global tech markets top talent locations twenty twenty five అనేది ఈ నివేదిక ప్రకారము ప్రపంచవ్యాప్తంగా చూస్తే టెక్ నిపుణుల లభ్యత అనేది మన దేశంలోనే అత్యధికంగా ఉందన్నమాట. ఇది కెనడాలోని టొరంటో కేంద్రంగా పనిచేసే కొలియర్స్ ఇంటర్నేషనల్ దీన్ని రూపొందించింది. కొలియర్స్ ఇంటర్నేషనల్ వాళ్ళు మనకి ఈ Colliers global tech market top talent locations twenty twenty five అనే నివేదికను రూపొందించడం జరిగింది. అతిపెద్ద టెక్నాలజీ మార్కెట్లు కలిగినటువంటి టాప్ టెన్ నగరాలు ఏంటి అంటే San Francisco Bay Area, second ప్లేస్లో London, third Seattle, fourth New York, fifth Beijing, sixth Bengaluru, seventh Paris, eighth Boston, ninth Dublin, tenth Tokyo. So మన ఇండియా నుంచి బెంగళూరు అనేది ఉందన్నమాట. నెక్స్ట్ థర్డ్ కరెంట్ అఫైర్ వచ్చేసి ఏంటి అంటే ఇన్సులిన్ తయారీకి చౌకైన పద్ధతి. మానవ ఇన్సులిన్ను మరింత చౌకగా తయారు చేసే కొత్త పద్ధతిని ఐఐటి గువాహటి పరిశోధకులు కనుగొనడం జరిగింది. దాని పే ఇక్కడ ఏంటి అంటే మనకి ఇన్సులిన్ని ఇన్సులిన్ తయారీలో ఉపయోగించే బ్యాక్టీరియా పేరు సూడోమోనాస్ ఫ్లోరోసెన్స్. సూడోమోనాస్ ఫ్లోరోసెన్స్ అనే బ్యాక్టీరియా సాయంతో సురక్షితమైన సమర్థమైన రీతిలో ఔషధ తయారీకి దోహదపడే ఈ ప్రక్రియ వల్ల ఇన్సులిన్ మరింత చౌకగా మనకి అందుబాటులోకి రానుంది. పరిశోధక బృందానికి నూజివీడులోని Rajiv Gandhi university of knowledge technologies మాజీ డైరెక్టర్ వీరంకి వెంకటదాస్ నేతృత్వం అనేది వహించడం జరిగింది. ఫోర్త్ కరెంట్ అఫైర్ వచ్చేసి మనకి ఏంటి అంటే ఆత్మహత్యల నివారణకు ఏఐ యాప్. సో విద్యార్థులు ఈ మధ్య ఎక్కువగా ఆత్మహత్యలు చేసుకుంటున్నారు కాబట్టి వాళ్ళ ఆత్మహత్యలను నివారించడం కోసం మనకి ఢిల్లీ ఎయిమ్స్ వాళ్ళు ఏఐ ఆధారిత యాప్ని ఆవిష్కరించిందనమాట. సో ఎందుకంటే ప్రపంచ ఆత్మహత్యల నిరోధక దినం నేపథ్యంలో నెవర్ ఎలోన్ పేరిట దీన్ని ప్రారంభించిందనమాట. సో నెవర్ ఎలోన్ పేరిట ఈ యాప్ని రూపొందించడం జరిగింది. ఎయిమ్స్ భువనేశ్వర్ మరియు షాహదార్లోని institute of human behaviour and allied sciences వీళ్ళిద్దరూ కూడా ఈ యాప్ని ప్రారంభించడం జరిగిందనమాట. ఈ రెండు యూనివర్సిటీలు కూడా ఈ యాప్ని ప్రారంభించారు. ఫిఫ్త్ కరెంట్ అఫైర్ వచ్చేసి పదిహేనవ రాష్ట్రపతిగా మనకి రాధాకృష్ణన్ గారు ప్రమాణ స్వీకారం చేశారు. సో తమిళనాడు నుంచి మూడవ వ్యక్తి అనమాట ఉపరాష్ట్రపతిగా ఉన్నటువంటి రాధాకృష్ణన్ గారు. అంటే ఉపరాష్ట్రపతిగా మూడవ ఉపరాష్ట్రపతిగా రాధాకృష్ణన్ అనమాట తమిళనాడు నుంచి. నూట యాభై రెండు ఓట్ల మెజారిటీ తోటి సుదర్శన్ రెడ్డిపై మెజారిటీ అనేది సాధించారు. నెక్స్ట్ సిక్స్త్ కరెంట్ అఫైర్ వచ్చేసి మనకి ఆల్బేనియాలో ఏఐ మంత్రి. ప్రపంచంలోనే తొలిసారి ఐరోపా దేశమైన ఆల్బేనియా ఏఐ ఆధారంగా పనిచేసే ఒక మహిళా మంత్రిని నియమించింది. ఆ ఏఐ మంత్రికి డియోల్లో అని పేరు పెట్టడం జరిగిందనమాట. ఈమె మహిళా మంత్రి అంటే ఏమంటారు, ఏఐ మంత్రిగా డియోల్లా ఆ పేరుని కన్ కన్ఫర్మ్ చేశారనమాట ఈ ఐరోపా దేశ ఐరోపా దేశమైన ఆల్బేనియా వాళ్ళు. నెక్స్ట్ సెవెంత్ వచ్చేసి యునెస్కో జాబితాలో ఎర్రమట్టి దిబ్బలు. మనకి ఈ ఎర్రమట్టి దిబ్బలు అనేవి కోస్తా సముద్ర తీరానికి ఆనుకుని ఉన్నటువంటి ఎర్రమట్టి దిబ్బలకు అరుదైన గౌరవం అనేది దక్కింది. ఇవి క్వాటర్నరీ యుగానికి చెందినవి, అంటే రెండు పాయింట్ ఆరు మిలియన్ల సంవత్సరాల క్రితం అన్నమాట ఈ ఎర్రమట్టి దిబ్బలు. సో దేశవ్యాప్తంగా ఐదు ప్రదేశాలు కూడా యునెస్కో తాత్కాలిక జాబితాలో చేరాయి. ఏంటంటే మహారాష్ట్రలోని పంచగావి, మహాబలేశ్వరంలోని డెక్కన్ ట్రాప్స్, నెక్స్ట్ మేఘాలయలో ఉన్నటువంటి ఏజ్ గుహలు, నాగాలాండ్లో నాగా హిల్స్, కర్ణాటక ఉడిపిలో సెయింట్ మేరీస్ ఐలాండ్, ఓకేనా. నెక్స్ట్ కేరళలో వర్కాల, ఇవన్నీ కూడా తాత్కాలిక జాబితాలో చేరాయన్నమాట. Next fourth September twenty twenty five current affairs కూడా చూద్దాము. ఇందులో ఫస్ట్ వచ్చేసి మూడు నిమిషాల్లో ఎముకలు అతికేలా సూది మందు బోన్ గ్లూ అనమాట. సో మనకి ఏంటి అని అంటే బోన్స్ ఉంటాయి కదా ఎముకలు, అవి అతికేందుకు త్రీ త్రీ మినిట్స్లోనే అతుకుతాయి అనమాట. ఆ మందు పేరే బోన్ గ్లూ. తూర్పు చైనాలోని షెజాంగ్ ప్రావిన్స్లో పరిశోధనలు పూర్తి అవ్వడం జరిగింది. దీనికి బోన్ జీరో టూ అని పేరు పెట్టారనమాట. నీటి లోతులో ఉండే ఆల్చిప్పల్ దీన్ని ప్రేరణగా ఆల్చిప్పల్ని ప్రేరణగా తీసుకొని దీన్ని తయారు చేయడం జరిగింది. సెకండ్ కరెంట్ అఫైర్ వచ్చేసి ఏంటంటే భారతీయ రాతప్రతుల సంరక్షణకు న్యూఢిల్లీ డిక్లరేషన్. అంటే మనకి రాసినటువంటి ప్రతులు ఉంటాయి కదా, అంటే బుక్స్ అవి ఉంటాయి కదా, వాటిని సంరక్షించేందుకు కొన్ని సంవత్సరాల నుంచి కూడా రాసినటువంటి బుక్స్ని సంరక్షించేందుకు అంటే డిజిటల్గా డిజిటల్ రూపంలో స్టోర్ చేసేందుకు న్యూఢిల్లీ డిక్లరేషన్ అనేది తీసుకున్నారు. జ్ఞానభారత మహాసభ ముగింపు సందర్భంగా ఈ డిక్లరేషన్ అనేది చెప్పారనమాట. థర్డ్ కరెంట్ అఫైర్ వచ్చేసి మనకి ఆపరేషన్ భాస్కర్ అనమాట. సో ఈ ఆపరేషన్ భాస్కర్ అనేది ఏంటి అంటే విమానాశ్రయాల్లో విద్యుత్ వినియోగాన్ని తగ్గించడానికి దేశంలోని ప్రధాన నగరాల్లోని విమానాశ్రయాలు, అంతర్జాతీయ విమానాశ్రయాలు ఆపరేషన్ భాస్కర్ పేరుతో సౌర విద్యుత్ ప్లాంట్లను ఏర్పాటు చేసుకున్నాయన్నమాట. సో ప్రపంచవ్యాప్తంగా ఉన్న విమానాశ్రయాల్లో హండ్రెడ్ పర్సెంట్ సౌర విద్యుత్ని వినియోగిస్తున్న తొలి అంతర్జాతీయ విమానాశ్రయంగా పేరొందింది ఏంటి అంటే కొచ్చి విమానాశ్రయం అనమాట. హండ్రెడ్ పర్సెంట్ కూడా సౌర విద్యుత్ని ఉపయోగిస్తున్నాయి. రానున్న ఐదు సంవత్సరాలలో దేశంలోని నలభై నాలుగు విమానాశ్రయాల్లో పదిహేను శాతం సోలార్ విద్యుత్ ఉండేలా చూస్తున్నారనమాట. అంటే వచ్చే ఫైవ్ ఇయర్స్లో నలభై నాలుగు విమానాశ్రయాలు ఫిఫ్టీన్ పర్సెంట్ సోలార్ విద్యుత్ ఉండేలా వీళ్ళు చర్యలు తీసుకొని ఉన్నారనమాట. ఓకేనా. సో ఇవి మనకి three days current affairs, so twelfth, thirteenth, fourteenth current affairs ఎలా అనిపించింది అనేది మీరు ఒక్క లైక్ కామెంట్ ద్వారా నాకు తెలియజేయండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా. Thank you very much.